అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. మనకి 12 రాశులు ఉన్నాయి. ఈ 12 రాశులు ఒక 5 రాశులకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ 5 రాశులు 12 రాశుల్లో కొంత చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ 5 రాశుల్లో పుట్టినటువంటి వారిని తో ఏ విషయాన్ని వ్యవహరించేటప్పుడు, వాళ్ళని డీల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ 5 రాశుల వారికి వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్టైల్ కావచ్చు, ప్రత్యేకమైనటువంటి విధానాలు ఉంటాయి. అందువల్ల ఈ 5 రాశుల వారుతో మనం వ్యవహరించేటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే వారి యొక్క మన్నన పొందొచ్చు. అలాగే వారితో చేసేటువంటి విషయాల్లో చాలా శుభ ఫలితాలు పొందొచ్చు. ఆ 5 రాశులు ఏంటంటే, మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశికి ఉదాహరణగా నేను చెప్పాలంటే శ్రీకృష్ణుడు జన్మించినటువంటి రాశి వృషభ రాశిగా మనం చూడొచ్చు. వృషభ రాశి వారు చాలా టాలెంట్గా ఉంటారు, చాలా రాజకీయ పరిణితులు అన్నీ ఉంటాయి వారు. అటువంటి వారితో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వాళ్ళతో గొడవ అయినప్పుడు కూడా గొడవల విషయంలో వాళ్ళు ఎంతకి తగ్గరు. వాళ్ళతో జాగ్రత్తగా రాజీ పడినా లేదా వాళ్ళతో కొంచెం సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వృషభ రాశి వారు కొంచెం టాలెంటెడ్గా ఉంటారు, వాళ్ళ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంకో వృషభ రాశి తర్వాత రెండో రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి ఉదాహరణగా చెప్పుకుంటే మనకి శ్రీరామచంద్రుడు పుట్టినటువంటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా వారు ఏంటంటే చాలా ఒక పద్ధతిగా ఉంటారు. జీవితంలో అనేక కష్ట నష్టాలు చూసి అవన్నీ దాటుకుని అధిగమించి చాలా ఉన్నత శిఖరాలకు వెళ్ళేటువంటి రాశి కర్కాటక రాశి. అందువల్ల కర్కాటక రాశులు ఇటువంటి రాశి వారితో వ్యవహరించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వారు. అలాగే వీరి దగ్గర రాజకీయ చతురత ఎక్కువ ఉంటుంది. కర్కాటక రాశిలో గొప్ప గొప్ప రాజకీయ నాయకులు మనం చూడొచ్చు. ఇంకా మూడవ రాశి మనం కన్యా రాశి. కన్యా రాశి వ్యాపార ధోరణి, వ్యాపార అలాగే తెలివితేటలు అధికంగా ఉండేటువంటి రాశి. అంటే కన్యా రాశి మొత్తం అదే అని కాదు, కన్యా రాశిలో చాలా మటుకు ఆ లక్షణాలు ఉంటాయి. చాలా మందిలో మనం చూసేటువంటి 100 మంది కన్యా రాశిలో 90 మందికి either they will have mathematical calculation లేదా బిజినెస్ లేదా మంచి తెలివితేటలు, వారికి సమాజం మీద మంచి అవగాహన ఉంటుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటని, చెడు మంచులు ఎవరి దగ్గర ఏది మంచి ఉందో ఏది చెడు ఉందో కనుక్కోవడంలో కన్యా రాశి వారు చాలా ఉత్తమంగా ఉంటారు. వీరితో కూడా వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరు ప్రతిదీ వారు అనుకున్నట్టే చేయాలనుకుంటారు. అటువంటి వారిని డీల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. ఇక కన్యా రాశి తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు చాలా లోతైనటువంటి మనస్తత్వం.